ఫస్ట్ దిశా పత్రికలు వచ్చింది ఇది. Telangana కు విలన్ నెంబర్ 1 congress అంటూ 11 ఏళ్లలో రాష్ట్రానికి 11 రూపాయలు ఇవ్వని కేంద్రం బలవంతంగా రాష్ట్రాన్ని ఆంధ్రాలో కలిపారు అని చెప్పి తిరిగి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేస్తామంటూ చాలాసార్లు ఎగ్గొట్టే ప్రయత్నం. ప్రస్తుతం హామీల అమల్లోనూ ఫెయిల్, బూటకపు వాగ్దానాలు ఇచ్చిన డూప్లికేట్ గాంధీలు, ప్రజలు ఆశపడి నమ్మారు, బోల్తా కొట్టారు. రాష్ట్రంలో 2014 కన్నా ముందటి పరిస్థితులు, మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీనే, పోలీసులకు రాజకీయాలు ఎందుకు బలైతారు అని చెప్పి ఇక ప్రభుత్వానికి ఇచ్చిన టైం అయిపోయింది, నేను ఊరుకోని ఇక అందరి లెక్కలు తీస్తా అని చెప్పి నిన్న బీఆర్ఎస్ రజతోత్సవ సభల పార్టీ అధినేత kcr అన్నట్టుగా. సో నేనైతే ఇక ఊరుకోను, అయిపోయింది, ఇక మీకు ఇచ్చిన టైము అప్పుడు 6 నెలలు అన్నా, తర్వాత ఇప్పుడు సంవత్సరం అన్నా, సంవత్సరం తర్వాత 16 నెలలు కూడా అయిపోయింది, కాబట్టి ఇక టైం ఇవ్వను, ఇక ఇప్పటి నుంచి మీ అందరి లెక్కలు తీస్తా అని చెప్పి అంటున్నట్టుగా ఇక్కడ వార్త ఉంది. అయితే మిత్రులారా, మీ అందరికీ చరిత్ర తెలుసు. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా Telangana కు విలన్ నెంబర్ 1 congress పార్టీ అని నేను మనవి చేస్తున్నా. Telangana హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటున్నా బలవంతంగా ఆంధ్రాలో విలీనం చేసింది congress పార్టీకి చెందిన జవహర్లాల్ నెహ్రూ. 1969లో ఉద్యమం వస్తే 400 మంది Telangana బిడ్డలను పిట్టలాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం. మళ్ళీ 2001 నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే congress వచ్చి మన బలం మన ఊపు చూసి పొత్తు పెట్టుకుంది, మళ్ళీ ఎగ్గొట్టే ప్రయత్నం చేశారు. 14 ఏళ్ళు ఏడిపించారు. కేంద్ర రాష్ట్ర పదవులకు రాజీనామా చేశాం, మళ్ళీ ఉద్యమ జెండాలు పట్టుకున్నాం. ఆ తర్వాత కూడా కదిలి రాకుంటే నేను ప్రాణాలకు తెగించి ఆమరణ దీక్షకు పూనుకున్న ఆ సమయంలో భయపడ్డ congress అప్పుడు దిగివచ్చి Telangana ప్రకటన చేసింది, మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. తర్వాత అనేక రూపాల్లో విజృంభించి భయంకర పోరాటాలు చేశాం. ఆ తర్వాత రాజకీయ అవసరాల కోసం Telangana పై ప్రకటనలు చేశారంటూ kcr నిన్న అన్నటువంటి ఈ మాటలకు సంబంధించిన వార్త. తను నిన్న ముఖ్యంగా రెండు విషయాల్ని చెప్పిండు. అంటే స్టేజ్ పైకి రాగానే ఫస్ట్ పహల్గామ్లో జరిగినటువంటి ఆ చర్య ఏదైతే ఉందో అక్కడ 28 మంది అమాయకులని పొట్టన పెట్టుకున్నటువంటి ఆ ముష్కరులు, టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అసలు ఎందుకు భరించాలి ఈ దేశం అని చెబుతూ, పైగా వాళ్ళకి అంటే ఆ చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మశాంతి కొరకు మౌనం పాటించింది ఒకటైతే, ఇంకొక వార్త కగార్ ఆపరేషన్ ఏదైతే ఉందో, ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ఎన్కౌంటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ ఆపరేషన్ కగార్ ఆపాలే, మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి నిన్న kcr అన్నారు. ఈ రెండు ముఖ్యంగా తను తీసుకున్నాడు అంశాలు. తర్వాత నేను ముందుగానే చెప్పినట్టుగా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ డెవలప్మెంట్స్, పైగా ఇప్పుడు ఈ సంవత్సరంన్నర కాలంలో ఇలా ఫెయిల్యూర్స్ చెప్పడానికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తాడని చెప్పి అన్నారు కదా, అన్నట్టుగానే అదే మాటలు వచ్చినాయి. పూర్తిగా వాళ్ళ హామీలు, వాళ్ళు నెరవేర్చలేని విషయాలు ఇస్తామని చెప్పి ఇవాళ ఇవ్వకుండా మాట తప్పిస్తున్నటువంటి విషయాలన్నీ కూడా నిన్న తను మాట్లాడినట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక దాంతోపాటు ఇక ఊకోను బయలుదేరుతా, ఎవరెవరి లెక్కలేందో తీస్తా, ఏడాదిన్నరకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నాశనమైంది. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ వ్యాఖ్యలు. ఓట్లేయించుకొని దగా చేసిండ్రు, ఆశపడి జనం బోల్తా పడ్డరు, జుట్లు పట్టుకోనీకే ఫ్రీ బస్సు, 2 లక్షల రుణమాఫీ ఏమైంది, బిల్లులు ఇయ్యక మాజీ సర్పంచుల గోసపుచ్చుకుంటున్నారు. telangana కు విలన్ నెంబర్ 1 congress పార్టీ. రాష్ట్రాన్ని చూస్తుంటే నాకు బాధ అవుతుంది, దుఃఖం ఆగుతలే. మేం కడుపు కట్టుకుని రాష్ట్ర ఆదాయం పెంచినాం, కాళేశ్వరం కట్టినాం, పోలీసులు రాసి పెట్టుకోండి 100% మళ్ళా మేమే వస్తాం, మా సోషల్ మీడియా వారియర్స్పై కేసులు పెడితే సహించం, congress వాళ్ళకు రాజ్యం నడుపుడు చేతనైతలే, సర్కారును మేము పడగొట్టం, ఆపరేషన్ కగారును ఆపాలని కేంద్రానికి డిమాండ్ అంటూ ఇక్కడ తన స్పీచ్లోని మాటలనే ప్రతి పత్రిక కూడా ఎవరి స్టైల్లో వాళ్ళు రాసిండ్రు. ఇక్కడ ఈనాడులో కూడా 420 హామీల అమలులో వైఫల్యం, ప్రభుత్వాన్ని మేము పడగొట్టం, ప్రజలే వారి వీపులు సాఫ్ చేస్తారు, పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే, తప్పుడు కేసులు వద్దు, నేను బయటికి వస్తా పోరాడతా, 11 ఏళ్లలో 11 రూపాయలు కూడా ఇవ్వని భాజపా, ఆపరేషన్ కగార్ను కేంద్రం నిలిపివేయాలి, భారత రజతోత్సవ సభలో కేసీఆర్ అంటూ వీళ్ళు కూడా అదే రాసిర్రు. సో ఇందులోనే ఒక మాట కేసీఆర్ అన్న మాట చాలా ప్రముఖంగా రాసిర్రు. పోలీసులారా డైరీలో రాసి పెట్టుకోండి, ఎల్కతుర్తిలో తాము సభ పెట్టుకుంటే పోలీసు వాళ్ళు ఆర్టీఏ వాళ్ళు అడ్డుకునేందుకు కుట్రలు చేశారని ఇక్కడ kcr ఆరోపించారు. బీఆర్ఎస్ను సభలను ఆపుతారా, ఈ ప్రభంజనాన్ని ఎవడాపుతాడు అని ప్రశ్నించారు. అయితే ప్రజాస్వామ్యంలో ప్రశ్నలు అడిగే హక్కు లేదా అని అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు అడిగే హక్కు ఉంది. BRS party social media warriors బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ప్రజల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే పోలీసులు కేసు పెడుతున్నారు, ఇదేం పద్ధతి అని ప్రశ్నించారు. పోలీసులారా మీరెందుకు దుముకులాడుతున్నారు, మీకేం అక్కరొచ్చింది, వెళ్ళి మీ డైరీలో రాసి పెట్టుకోండి, 100కు 100% మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. మీరు చదువుకోలేదా, మీకు విజ్ఞానం లేదా, మీరెందుకు కేసులు పెడుతున్నారు, మీరెందుకు రాజకీయాలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. తమ వాళ్ళపై ఎక్కడ ఎవరు కేసు పెట్టినా కేసీఆర్ బీఆర్ఎస్ లీగల్ సెల్ అండగా ఉంటుందన్నారు. ఈడికెళ్ళి నేను ఊరుకోను, ఏడుదాకైనా మంచిదే, ఎవరినైనా ఎవనవని సంగతి లెక్కలేందో తీస్తా అంటూ కేసీఆర్ హెచ్చరించారని పోలీసులకు సంబంధించిందే కొంచెం అంటే ఇంపార్టెంట్ విషయంగా తను తీసుకున్నారు. సో పోలీసులు అనేది ఇప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా ఏ ప్రభుత్వంలో అయినా ఇట్లానే బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి వంత వాడడానికి ప్రయత్నం చేస్తారు. సో గతంలో కూడా జరిగినాయి, సోషల్ మీడియా వారియర్స్ కాదు, సోషల్ మీడియా వేదికగా మాట్లాడిన అందరి మీద అప్పుడు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనే తప్పన్నట్టుగా జరిగినటువంటి ఆ దాష్టికాలన్నీ కూడా ఎవ్వరూ మర్చిపోలేదు సంవత్సరంన్నర కాలంలో. సో ఇవాళ సరే మళ్ళీ మీకంటే వాళ్ళే బాగున్నారని అన్నప్పుడు మీకు ఇవాళ కొత్తగా ప్రజాస్వామ్యం అనేది కనిపిస్తూ ఉంది, వినిపిస్తూ ఉంది. కానీ గతంలో కూడా ఖచ్చితంగా ఏవైతే ఆ రోజు కట్టడి చేసే ప్రయత్నం చేసిండ్రో అదంతా కూడా యాదికున్నది, ప్రజలేమి మర్చిపోలేదు. అయినప్పటికీ కూడా ఎటువంటి పోలీసు వాళ్ళ పని ఏంటిదంటే ఇలా అధికారంలో ఎవరుంటే వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలల్లో అత్యుత్సాహం చూపడమే వాళ్ళ పనిగా ఉంటుంది. సో ఇది తగ్గించుకుంటే మంచిది. యాక్చువల్గా ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే సరిపోతుంది. అనవసరంగా ఇలా వీళ్ళు ఉన్నారు కదా అని చెప్పి వీళ్ళకి వత్తాసు పలకడం, రేపొద్దుగాల అంతకుముందు రాకేష్ రెడ్డి కూడా అన్నాడు గుర్తుందా, ఇదే రాకేష్ రెడ్డి ఇందులోనే అంటే bjpలో ఉన్న, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నాడు కానీ గతంలో bjpలో ఉన్న రాకేష్ రెడ్డి పోలీసులు పింకు డ్రాయర్లు పింకు బనీన్లు వేసుకోండి అని చెప్పి ఆనాడు అన్నాడు. ఈరోజు ఆయన కూడా ఇక్కడనే ఉన్నాడు, అది వేరే విషయం. రాజకీయ నాయకులు ఎట్లా మారినా ఏం తప్పులేదు, కానీ అధికారులు బ్యూరోక్రాట్స్ మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవాళ వీడు ఉంటాడు, రేపు ఇంకోటి వస్తాడు, ఎల్లుండి అవతలోడు ఉంటాడు. కానీ ఎప్పటికీ వీళ్ళే ఉంటారు అన్నట్టుగా ఇవాళ వాళ్ళకి ఎవరైతే ఊడిగం చేయడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు నష్టపోతారు అనవసరంగా. అది పోలీసులకు సంబంధించింది. ఇక వెలుగులో ఇంకో వార్త, రుణమాఫీ ఏమైంది, జుట్టు పట్టుకోనికే ఫ్రీ బస్ అంటూ congress పార్టీ ఎన్నికల సమయంలో 15,000 రూపాయలు రైతు బంధు, 4,000 రూపాయల పింఛన్, ఇంట్లో ఇద్దరికి పింఛన్, ఆడపిల్లలకు స్కూటీలు వంటి ఎన్నో హామీలు ఇచ్చిందని అవి ఏమయ్యాయని కేసీఆర్ ప్రశ్నించారు. 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, ఒక్క కలం పోటుతో అయిపోతుందన్నారు. ఏమైంది? congress వాళ్ళ నోటికి మొక్కాలి, 420 హామీలు ఇచ్చిండ్రని దుయ్యబట్టారు. వీళ్ళ మహిళలకు ఉచిత బస్సు పథకం పెడితే జుట్టు పట్టుకొని కొట్టుకుంటున్నారని వ్యాఖ్యానించారు. అదో దరిద్రం స్కీమ్ అని మహిళలే అంటున్నారు, అది ఎందుకు పనికి రావట్లే అని అన్నారు. ఓట్లప్పుడు తమకు అపారమైన అనుభవం ఉన్నదని సిపాయిలమని చెప్పిన congress వాళ్ళు ఇప్పుడు వాళ్ళను ఎవరు నమ్ముతలేరని అంటున్నారు. అప్పు పుడతలేదు అంటున్నారు. ఎలక్షన్లప్పుడు ప్రజలను దగా చేసి ఓట్లు వేయించుకున్నారు. ఏడాదిన్నరలో అన్నిట్లా ఫెయిల్ అయ్యిండ్రు. మనమంతా ఆశపడ్డం కదా, నమ్మి బోల్తా పడ్డం కదా, గల్లంతైనం కదా అని పేర్కొన్నారు. మాట్లాడితే తమ పార్టీని congress వాళ్ళు బదనాం చేస్తున్నారని, రాష్ట్రాన్ని దివాలా తీయించి అడ్డం పొడుగు మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. మాజీ సర్పంచ్లకు కాంట్రాక్టర్లకు బిల్లులు కూడా చెల్లిస్తలేరని అన్నారు. పాపం మాజీ సర్పంచులు పనిచేసిన బిల్లులు ఇయ్యండ్రు అంటే వాళ్ళను ఈ సర్కారు గోసపుచ్చుకుంటున్నదని కేసీఆర్ మండిపడ్డారు అంటూ యాక్చువల్గా గతంలో కూడా ఇట్లనే జరిగింది. సరే, అప్పుడు కూడా ఇవే హామీలు, కేసీఆర్ ఇచ్చిన హామీలను కూడా ఇట్లనే అడిగారు congress వాళ్ళు కానీ, అప్పుడు మనం కానీ, మీరు కానీ, అందరం కూడా, ప్రజలంతా కూడా. ఏమే దళిత ముఖ్యమంత్రి, ఏమే దళితులకి 3 ఎకరాల భూమి, ఏమే రిజర్వేషన్లు దళితులకి ముస్లింలకి, ఏమే నిరుద్యోగ భృతి అని చెప్పి ఎట్లయితే అడిగినరో ఇలా బరబ్బర్ మనం కూడా అడగాలని చెప్పి, అంటే గతంలో మమ్మల్ని అడిగారు కాబట్టి ఇలా మేము కూడా అడుగుతామని, మీరు ఇచ్చిన మరి పెన్షన్ ఏమైంది, స్కూటీ ఏమైంది, తులం బంగారం ఏమైంది, రుణమాఫీ ఏమైంది, రైతు బంధు ఏమైందని ఇలా కేసీఆర్ కూడా అడుగుతూ ఉన్నాడు. సో దీంతో పాటు ఇక్కడ సర్పంచుల మీద ఇలా ప్రేమ చూపిస్తున్నటువంటి బీఆర్ఎస్, నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పిన, అది ఎవరు చేసినా తప్పు తప్పే, తప్పును తప్పుగానే మాట్లాడాల్సి వస్తుంది. ఇలా మేమేం చేసినా సరే రైటు అంటే అది పిచ్చి అంటారు దాన్ని. సో అప్పుడు సర్పంచులకు బిల్లులు ఇవ్వకుండా ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు, లేదా కలెక్టరేట్ ఆఫీసులకి పెట్రోల్ పోసుకున్న సందర్భాలు, పత్తి మందు తాగినటువంటి సర్పంచులను మనం చాలామందిని చూసినాం. అయితే ఏ ప్రభుత్వమైనా సరే చేసిన తర్వాత మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం మంచి అంటే చేసినాక చెప్పాలి, కానీ మేము ఉన్నప్పుడు బాగా చేసినామని చెప్పి ఇవాళ ఉన్న వాళ్ళు సరిగ్గా చేస్తలేరని చెప్పడం కూడా తప్పే. ఇక్కడ కేసీఆర్ అన్నటువంటి మాటల ఈ మాట ఒక్క మాటతోని ఎవరైనా విభేదిస్తారు. ఇలా గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచులు చెప్తారు, మేము పనులు చేసినాన్ని కూడా గత ప్రభుత్వ హయాంలోనే కదా, ఈ సంవత్సర కాలంలో కాదు కదా అని చెప్పంటారు. సో అప్పుడే రిలీజ్ చేసి ఉంటే, అప్పుడే బడ్జెట్లో పెట్టుకుని ఉంటే వాళ్ళు ఫ్రీ అవుతుండే. ఇలా వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా బాధపడేది మాత్రం సర్పంచులే, మాజీ సర్పంచులే. ఇలా స్థానిక సంస్థలల్లో ఎందుకు ఇట్లా బలహీనంగా మారినాయి అంటే ప్రభుత్వాల చిన్న చూపు వల్ల. ఏమైతే ఈ గ్రామాలల్లో వాళ్ళతో ఏమున్నదిలే మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడే కదా అని అనుకునే ఈ ప్రభుత్వాల తీరు వల్లనే నష్టం జరుగుతూ ఉన్నది ఎక్కువగా.